Audio Jungle.
Tea తాగారా?
తీయాలా మాస్క్ తీయాలా? తీసి పెట్టుకోండి. కానీ అతనికి ఎలాంటి పట్టాదారు పాస్బుక్లు కానీ 1B కానీ లేవు. అప్పుడు ఈ పెంచల భాస్కర్ అనే అతను ఈ కంప్యూటర్ ఆపరేటర్ పొదలకూరు మండలంలో పనిచేసినటువంటి గీత ద్వారా ఈ 1 ఎకరా 16 సెంట్లకు సంబంధించింది ఏదో విధంగా 1B తర్వాత అడంగల్లు మార్పు చేయడానికి 2 లక్షల రూపాయలు డీల్ కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని ఈ కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి సైదాపురం గ్రామానికి చెందిన రాజేష్ అనే వ్యక్తి, కర్నూలు జిల్లాకు చెందినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఇతని అంతా అలియాస్ ప్రవీణ్ అంటారు. ఇతని యొక్క సహాయంతో గీత తన పనిచేస్తున్నటువంటి గుడ్లూరు మండల డిప్యూటీ తహసీల్దారు తన అనారోగ్యంలో కారణంగా, కోవిడ్ కారణంగా అతను సెలవు పైన వెళ్ళడం, అతను లేనటువంటి సమయంలో డిజిటల్ సిగ్నేచర్కు తన వద్ద ఉండడంతో అప్పుడు ఏం చేసినాడు, డీటీ అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ద్వారా గీత అనేటువంటి ఆమెకు ఇప్పుడు చూపించినటువంటి ఆమెకు ముద్దాయికు డిజిటల్ సిగ్నేచర్కి సంబంధించింది ఇస్తే దాన్ని 30/7/2022 తారీఖు ఉదయం 11 గంటల ప్రాంతంలో, 11 గంటల నుండి 12 గంటల ప్రాంతంలో రాజేష్ పంపినటువంటి వెంకటాచలం మండల తహసీల్దార్ గారి యూజర్ ఐడి మరియు పాస్వర్డ్లను ఉపయోగించి ప్రభుత్వ వెబ్ల్యాండ్కి సంబంధించిన వెబ్సైట్ను ఓపెన్ చేసి సదరు డిజిటల్ సిగ్నేచర్కు వెంకటాచలం మండలానికి యాక్టివేట్ చేసి అక్కడ గుడ్లూరు నుండి మన మండలానికి యాక్టివేట్ చేసి ఈ మండలానికి సంబంధించినటువంటి కాకటూరు, కుంకుమపూడి గ్రామానికి చెందిన 15 ఎకరాల 74 సెంట్ల భూమిని, అంటే దాదాపు 16 ఎకరాల ప్రభుత్వ భూమిని వీళ్ళు ఈ పై తెలిపినటువంటి ఈ లబ్ధిదారులు పేరుతోటి చేసుకో ఈ బోరుగడ్డ గీత డిజిటల్ సిగ్నేచర్ చేసి అడంగల్లు మార్పు చేయడం ఇదంతా చేసినారు. వీళ్ళందరినీ నిన్నటి దినం 6 గంటల ప్రాంతంలో ఒంగోలు టౌన్లోని బోరుగడ్డ గీత ఇంటి వద్ద వీళ్ళంతా ఉండి వీరిపైన కేసు నమోదు చేసిన విషయం తెలుసుకుని వీళ్ళంతా ఏదో విధంగా కోర్టులో లొంగిపోవడానికి కానీ ఇతర పెద్దల దగ్గరికి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేస్తే సిఐ గారు, ఎస్ఐ గారు వారి సిబ్బంది చాకచక్యంగా అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసి ఈ గీత దగ్గర నుండి ఆమె వాడినటువంటి ల్యాప్టాప్ను ఇతర సామాగ్రిని కూడా వశపరుచుకొని నలగట్ల కోటేశ్వరరావు అనే అతన్ని, కట్టా పెంచల భాస్కర్ అనే అతన్ని, బోరుగడ్డ గీతను, గొల్ల గురు బ్రహ్మ అనేటువంటి ఈ నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని కోర్టులో కూడా హాజరుపరుస్తారు. దీని వెనక ఇంకా లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి అవకాశం ఉంది. చాలా లోతైన దర్యాప్తు అంటే ఇది టెక్నికల్ ఇన్వెస్టిగేషను. మామూలు కేసుల దర్యాప్తుకు దీనికి తేడా ఏమంటే ఇందులో ఈ వెబ్సైట్లకి ఎవరెవరు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, వారికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు, దీన్ని తెరవెనుకున్నటువంటి పెద్ద మనుషులు ఎవరు, ఇంకా ఎవరెవరు ఉన్నారు దీంట్లో అనేటువంటిది ఎన్ఐసికి సంబంధించినటువంటి వారిని కూడా విచారించాల్సిన అవసరం ఉంది. ఇంకా గుడ్లూరుకు వెళ్ళి అక్కడ తహసీల్దార్ని, పొదలకూరు తహసీల్దార్ని కూడా విచారించాల్సినటువంటి అవసరం ఉంది. మన తహసీల్దారు నుండి కొన్ని సమాచారం రావాలా. ఈ విషయాన్ని మన గౌరవ ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళాం. వారి యొక్క రెవెన్యూ వారి యొక్క సహకారంతో ఈ ట్యాంపరింగ్ చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదు. చట్టం ముందు వీళ్ళందరినీ హాజరుపరుస్తామని చెప్పి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. తర్వాత.